నమస్కారం. ఈరోజు మనం విక్రమాదిత్యుడు బేతాళం కథల్లోంచి ఒక మంచి కథ విందామా?
ఆ తప్పకుండా. విక్రమాదిత్యుడంటేనే ధైర్యం, తెలివి కదా.
అవును. ఒకసారి ఆయన మ్మ్, ఒక శవాన్ని భుజం మీద వేసుకుని వెళ్తున్నాడు. అంటే అందులో బేతాళముంది.
ఆ బేతాళముంది. అది ఊరికే ఉంటుందా?
అస్సలుండదు.
ఉండదు కదా. రాజు ఏమో మౌనంగా వెళ్తున్నాడు.
అప్పుడే బేతాళమంది, రాజా, దారిలో నీకు బోర్ కొట్టకుండా ఒక కథ చెప్తాను విను.
అదొక్కటేనా? ఇంకో షరతు కూడా పెట్టింది.
అవును. కథ చివర ఒక ప్రశ్న అడుగుతాను. నీకు జవాబు తెలిసి చెప్పలేదో నీ తల పగిలిపోతుంది అంది.
పాపం రాజు సరే అనక తప్పలేదు.
ఇంకేముంది, బేతాళం కథ చెప్పడం మొదలుపెట్టింది.
అనగనగా ఒక ఊరు ఉండేదట.
ఆ ఆ ఊళ్ళో ఏమైందంటే చాలా భయంకరమైన కరువు వచ్చింది.
కరువు అంటే వర్షాలే లేవు.
అస్సలు చుక్క నీరు లేదు. భూమి అంతా ఎండిపోయింది, నెర్రలు బారింది.
చెరువులు బావులు అన్నీ ఎండిపోయాయి. పాపం జనాలు ఆకలితో దాహంతో చాలా ఇబ్బంది పడుతున్నారు.
అదే సమయంలో ఆ ఊళ్ళో ఒక పాత గుడి ఉంది. గుడిలో
ఆ గుడిలో ఒక దీపం ఉండేది. అది ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి.
ప్రజలకొక నమ్మకం ఉండేది కదా దాన్మీద.
అవును, గట్టి నమ్మకం. ఆ దీపం గనక అంటే ముప్పై రోజులపాటు ఆరిపోకుండా వెలుగుతే అప్పుడు దేవుడు కరుణించి తప్పకుండా వర్షం కురిపిస్తాడని వాళ్ళ నమ్మకం అన్నమాట.
అప్పుడు సరే, అదే ఊళ్ళో సుందరయ్య అని ఒకాయనున్నాడు. పాపం చాలా పేదవాడు.
కాని మంచి భక్తిపరుడు, దేవుడంటే ఎంతో నమ్మకం.
తన ఇంట్లో వాళ్ళు పస్తులుంటున్నా సరే, అయినా తన దగ్గరున్న కొంచెమే కొంచెం డబ్బులతో మంచి నూనె, స్వచ్ఛమైన నూనె కొన్నాడు.
అయ్యో, కొని ఏం చేశాడు?
గుడికి తీసుకెళ్లి ఆ దీపంలో పోశాడు. చాలా భక్తితో, ఊరు బాగుపడాలని కోరుకుంటూ.
ఇది సుందరయ్య కథ. మరి అదే ఊళ్ళో ధనయ్య అని ఇంకొకాయనున్నాడు.
ఆ పేరులోనే ఉంది, ధనవంతుడు.
అవును, బాగా డబ్బున్నవాడు. కాని కొంచెం అంటే గొప్పలు చెప్పుకోవడం ఎక్కువ.
తన్ను భక్తుడినని అందరూ అనుకోవాలని.
సరిగ్గా. అతనేం చేశాడంటే పెద్ద పెద్ద డబ్బాల్లో బోలెడు నూనె తెచ్చాడు.
అందరూ చూస్తుండగా ఆడంబరంగా పోశాడా.
ఆ గుడి దీపంలో పోశాడు, అందరూ తన దానగుణం చూడాలని.
కాని ఇక్కడొక చిన్న సమస్య వచ్చింది.
ఏంటది?
ధనయ్య పోసిందే ఎక్కువ నూనె అయినా అది అంతా మంచి నూనె కాదు.
అంటే మలినాలున్నాయా?
అవును, అందులో కొంచెం ఆ, చెడు పదార్థాలు, మలినాలు కలిసి ఉన్నాయి. మొదట్లో దీపం బాగానే వెలిగింది. సుందరయ్య పోసిన స్వచ్ఛమైన నూనె ఉంది కదా.
ఆ దానిదల్లా.
కాని రోజులు గడిచే కొద్దీ
ధనయ్య పోసిన ఆ మలిన నూనె ప్రభావం చూపించిందా?
అవును, దీపం మెల్లగా మసకబారడం మొదలుపెట్టింది. నెలాఖరుకొచ్చేసరికి అయ్యో, దీపం దాదాపు ఆరిపోయే స్థితికి వచ్చింది.
అరేరే, మరి ప్రజల నమ్మకం?
అదే సుందరయ్యకు భయం వేసింది. అయ్యో, దీపం ఆరిపోతే వర్షం రాదే అని కంగారుపడ్డాడు.
ఏం చేశాడప్పుడు?
వెంటనే ఇంటికి పరుగెత్తాడు. అక్కడ దాచుకున్నాడు కదా చివరి కొద్దిపాటి స్వచ్ఛమైన నూనె.
ఆ, దాన్ని తెచ్చాడా?
తెచ్చి జాగ్రత్తగా మళ్ళీ ఎంతో భక్తితో ఆ మసకబారుతున్న దీపంలో వేశాడు.
అప్పుడు వెలిగిందా?
అంతే, అద్భుతం! ఆరిపోతున్న దీపం మళ్ళీ ఫెల్లున ప్రకాశవంతంగా వెలగడం మొదలుపెట్టింది.
అబ్బా!
సరిగ్గా ముప్పై రోజులు పూర్తయ్యాయి.
ఆకాశం వైపు చూశారా అందరూ?
చూశారు. ఆకాశమంతా నల్లటి మేఘాలు కమ్మేశాయి. పెద్ద ఉరుములు, మెరుపులు.
వర్షం!
కుండపోత వర్షం ధారాపాతంగా కురిసింది. ఎండిపోయిన నేలంతా తడిసి ముద్దయింది.
ఊరి జనాల సంతోషం చెప్పక్కర్లేదింకా.
అందరూ బయటకొచ్చి ఆ వర్షంలో తడుస్తూ, కేరింతలు కొరుతూ నాట్యం చేశారు. కరువు పోయిందని పండగ చేసుకున్నారు.
ఆహా, కథ సుఖాంతమైంది. కాని బేతాళం ఊరుకోదు గదా?
ఊరుకోలేదు. కథవ్వగానే భుజం మీద్నుంచి అడిగింది, రాజా, విన్నావు కదా?
ఇప్పుడు చెప్పు, ఆ ఊరికి వర్షం రావడానికి కారణమెవరు?
సుందరయ్య స్వచ్ఛమైన భక్తితో పోసిన కొంచెం నూనెనా?
లేక ధనయ్య ఆడంబరంగా పోసిన ఆ ఎక్కువ మలిన నూనెనా అని?
ఇంకో ప్రశ్న కూడా, ఇద్దరిలో నిజమైన భక్తుడెవరు?
సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల వెయ్యి ఒక్కలవుతుంది
అని మళ్లీ హెచ్చరిక. విక్రమాదిత్యుడు మౌనం వీడక తప్పలేదు. చాలా ప్రశాంతంగా చెప్పాడు.
ఏం చెప్పాడు?
ఓ బేతాళమా, ఇందులో సందేహమే లేదు.
వర్షం రావడానికి కారణం సుందరయ్యే. అతని స్వచ్ఛమైన మనసు, నిజమైన భక్తితో పోసిన ఆ కొద్దిపాటి స్వచ్ఛమైన నూనె వల్లే దీపం చివరి వరకు వెలిగింది.
అందుకే వర్షం వచ్చింది.
మరి ధనయ్య మాటో?
ధనయ్య పూసిన నూనె ఎక్కువ కావచ్చు, కాని దానిలోని మలినాలు, అతని ఆడంబరం, అవి దీపాన్ని ఆర్పేయడానికి చూశాయి తప్ప వెలిగించడానికి కాదు.
కాబట్టి నిజమైన భక్తుడు సుందరయ్యే
అని తేల్చి చెప్పాడు. విక్రమాదిత్యుడు అలా సరైన జవాబు చెప్పగానే
ఇంకేముంది, బేతాళం మాయం. భుజం మీద నుంచి ఎగిరిపోయి మళ్లీ చెట్టెక్కి కూర్చుంది.
చూశారా పిల్లలు, ఈ కథ ఎంత బావుందో?
అవును, దీనివల్ల మనం ఏం నేర్చుకోవచ్చు? పైకి కనిపించే ఆడంబరం కన్నా
మనసులో ఉండే స్వచ్ఛమైన భక్తి, మంచి ఉద్దేశ్యం, అదే ముఖ్యం కదా?
నిజమే, మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా గొప్పగా అందరికీ చూపించాలని కాదు.
మంచి మనసుతో చెయ్యాలి, అంతే.
అవును, ఆ స్వచ్ఛమైన భావానికే విలువ ఎక్కువన్నమాట.
మరి మనం కూడా చేసే పనుల్లో గొప్ప కోసం కాకుండా మంచి మనసుతో చేద్దాం.